Moving forward to MLC election, MLA కోటాలోని MLC ఎలక్షన్కి సంబంధించి trs పూర్తి సన్నద్ధమైంది. ఎమ్మెల్యేలందరూ కూడా బస్సులో అసెంబ్లీకి చేరుకున్నట్లుగా తెలుస్తుంది. దానికి సంబంధించినటువంటి బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తూ ఉన్నాం. మొత్తం 5 ఎమ్మెల్సీ అభ్యర్థులు ఉన్నారు. ముగ్గురుకి 20 మంది చొప్పున, ఒక్కొక్కరికి 20 మంది చొప్పున ముగ్గురికి కేటాయించారు. మిగిలిన ఇద్దరికి 19 మంది చొప్పున ఎమ్మెల్యేలను కేటాయించినట్లుగా తెలుస్తోంది. సుమారుగా 11 గంటల సమయంలో కేసీఆర్ ఓటు వేస్తారు. ఆ తర్వాత మిగిలిన ఎమ్మెల్యేలందరూ కూడా ఓటు వేస్తారు. ఇప్పటికే 2 సార్లు మాక్ పోలింగ్ జరిపింది trs. అంటే కొత్తగా వచ్చినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, మిగతా ఎమ్మెల్యేలకు కూడా ఒక రకమైన అవగాహన రావడానికి, ఇలాంటి పొరపాట్లు జరగకుండా ఉండడానికి 2 సార్లు ఎలా ఓటు వేయాలి, ఎవరెవరు ఎవరికి ఓటు వేయాలనే దాని మీద పూర్తి అవగాహన కలిగించి మాక్ పోలింగ్ జరిపారు trs భవన్లో. ఆ తర్వాత అందరూ కూడా కేటీఆర్ సమేతంగా అందరూ కూడా అక్కడికి చేరుకున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించినటువంటి అప్డేట్ చూస్తూ ఉన్నాం. పూర్తి స్థాయిలో సన్నద్ధమైంది trs. ఇక ఎన్నిక మాత్రం మిగిలి ఉంది. సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తాం. Telangana లో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ కొనసాగుతోంది. trs భవన్లో మాక్ పోలింగ్ నిర్వహించిన తర్వాత పార్టీ ఎమ్మెల్యేలంతా బస్సులో ఎమ్మెల్యేలు అసెంబ్లీకి చేరుకున్నారు. విక్టర్ సింబల్తో కేటీఆర్తో పాటు trs ఎమ్మెల్యేలు అందరూ కూడా పోలింగ్ కేంద్రానికి చేరుకున్నారు. ఉదయం 11 గంటలకు ముఖ్యమంత్రి కేసీఆర్ ఓటు హక్కు వినియోగించుకుంటారు. 5 ఎమ్మెల్సీ స్థానాలకు గాను trs 4 పోటీ చేస్తూ ఒక స్థానాన్ని మిత్రపక్షమైన mim మజ్లిస్కు కేటాయించింది. ముగ్గురు అభ్యర్థులకు 20 మంది ఎమ్మెల్యేలను కేటాయించింది. మిగిలిన ఇద్దరికి 19 మంది చొప్పున ఎమ్మెల్యేలను కేటాయించారు. కాంగ్రెస్ కూడా అభ్యర్థిని బరిలోకి దింపింది. అయితే ఆ పార్టీ ఎమ్మెల్యేలు కొందరు టీఆర్ఎస్లో చేరుతున్నట్టు ప్రకటించడం, కొంతమంది చేరిపోవడంతో పోలింగ్కు ఒకరోజు ముందు ఎన్నికలను బహిష్కరించింది కాంగ్రెస్. అలాగే టీడీపీ కూడా ఎన్నికలను బహిష్కరించింది. దీంతో trs మజ్లిస్ ఎమ్మెల్సీ అభ్యర్థుల గెలుపు మొదటి ప్రాధాన్య ఓట్లతోనే ఖాయం కానుంది. ఒక్క ఎమ్మెల్సీ గెలుపు కోసం 21 ఓట్లు అవసరం. అయితే కాంగ్రెస్ ఎన్నికల్ని బహిష్కరించడంతో కేవలం 17 ఓట్లు వస్తే సరిపోతుంది. టీఆర్ఎస్కు 91 మంది సొంత సభ్యుల బలంతో పాటు మిత్రపక్షమైన మజ్లిస్ నుంచి 7 సభ్యుల మద్దతుంది. టీడీపీ నుంచి సండ్ర వెంకట వీరయ్య, కాంగ్రెస్ నుంచి రేగా కాంతారావు, ఆత్రం సక్కు, చిరుమర్తి లింగయ్య, హరిప్రియులు టీఆర్ఎస్లో చేరుతున్నట్లు ఇప్పటికే ప్రకటించారు. దీంతో trs అభ్యర్థులతో పాటు mim అభ్యర్థి గెలుపు మరింత సులువైంది. అయితే తాజాగా అందుతున్న వివరాల ప్రకారం ఎవరైతే కాంగ్రెస్ నుంచి టీడీపీ నుంచి టీఆర్ఎస్లోకి మారుతున్నామంటున్నారో వారందరూ కూడా పోలింగ్కి దూరంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. ఓటు వేయరని ప్రకటించినట్లుగా తెలుస్తోంది.
ఈ మేరకు ప్రకటన కూడా చేసినట్లుగా తెలుస్తోంది. దానికంటే ముందు కాంగ్రెస్, టీడీపీ విప్పులు కూడా జారీ చేశాయి. ఓటింగ్కి దూరంగా ఉండాలి ఎమ్మెల్యేలందరూ కూడా అని చెప్పి. టీడీపీ తరఫున ఒక ఎమ్మెల్యే ఉన్నారు, కాంగ్రెస్ తరఫున మిగిలిన ఎమ్మెల్యేలందరూ కూడా ఓటింగ్కు దూరంగా ఉండాలి, ఈ పోలింగ్ను బహిష్కరించాలి అని చెప్పి కాంగ్రెస్, టీడీపీ రెండూ కూడా ఎమ్మెల్సీ ఎన్నికలను బహిష్కరించాయి. trs మాత్రమే, trs అలాగే mim రెండు పార్టీలు మాత్రమే ఓటింగ్లో పాల్గొనబోతూ ఉన్నాయి. మొత్తం 5 అభ్యర్థులు ఎమ్మెల్సీ అభ్యర్థులు బరిలో ఉన్నారు. ఇందులో ఒకరు mim నుంచి trs ఫ్రెండ్లీ పార్టీగా ఉండడంతో mim నుంచి ఒకరు నిలబడ్డారు. మొత్తం 5 ఎమ్మెల్సీ అభ్యర్థులు, ఒక్కొక్కరుకి 20 మంది ఎమ్మెల్యేలను కేటాయించారు. ఆ తర్వాత మిగిలిన ఇద్దరికి కూడా 19 మంది చొప్పున ఎమ్మెల్యేలు కేటాయించారు. ఆ మేరకు ఓటింగ్ జరుగుతోంది. ఇప్పుడు 11 గంటలకు సీఎం కేసీఆర్ తన ఓటును వినియోగించనున్నారు. ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికలకు పోలింగ్ కొనసాగుతోంది. trs భవన్లో ఈరోజు కూడా మాక్ పోలింగ్ రెండోసారి నిర్వహించారు పార్టీ అధినేత. ఎమ్మెల్యేలంతా కూడా ఆ మాక్ పోలింగ్ తర్వాత బస్సులో అసెంబ్లీకి చేరుకున్నారు. వెక్టర్ సింబల్తో కేటీఆర్ ఎమ్మెల్యేలందరినీ కూడా తనతో పాటు తీసుకువెళ్ళినటువంటి పరిస్థితి. ఉదయం 11 గంటలకు ముఖ్యమంత్రి కేసీఆర్ తన ఓటు హక్కు వినియోగించుకుంటారు. ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎన్నికకు సంబంధించి 5 ఎమ్మెల్సీ స్థానాలకు గాను trs 4 పోటీ చేస్తూ ఒక స్థానాన్ని ఫ్రెండ్లీ పార్టీ అయిన మజ్లిస్కు కేటాయించింది. ముగ్గురు అభ్యర్థులకు 20 మంది ఎమ్మెల్యేలను కేటాయించింది trs. మిగిలిన ఇద్దరికి 19 మంది చొప్పున ఎమ్మెల్యేలను కేటాయించింది. కాంగ్రెస్ కూడా అభ్యర్థిని బరిలోకి దింపినప్పటికీ ఆ పార్టీ ఎమ్మెల్యేలు కొందరు trs లో చేరుతున్నట్లు ప్రకటించడంతో పోలింగ్కు ఒకరోజు ఉంది, అంటే నిన్న ఎన్నికలను బహిష్కరించింది కాంగ్రెస్. దీనికి టీడీపీ కూడా మద్దతు తెలిపింది. తమ ఎమ్మెల్యే కూడా ఓటింగ్ దూరంగా ఉంటారని విప్ జారీ చేయడం జరిగింది. గెలుపు మొదటి ప్రాధాన్యత ఓట్లతోనే ఖాయం కానుందని చెప్పుకోవాలి. ఒక్కో ఎమ్మెల్సీ గెలుపు కోసం 21 ఓట్లు అవసరం ఉండేది, అంటే కాంగ్రెస్ టీడీపీ కూడా ఉండి ఉంటే. కానీ కాంగ్రెస్ ఎన్నికల్ని బహిష్కరించడంతో కేవలం 17 ఓట్లు వస్తే సరిపోతుంది ఒక్కొక్క ఎమ్మెల్సీ అభ్యర్థికి. trs కు 91 మంది సొంత సభ్యుల బలంతో పాటు మిత్రపక్షమైన మజ్లిస్ నుంచి 7 సభ్యుల మద్దతు ఉంది. టీడీపీ నుంచి సండ్ర వెంకట వీరయ్య, కాంగ్రెస్ నుంచి రేగా కాంతారావు, ఆత్రం సక్కు, చిరుమర్తి లింగయ్య, హరిప్రియులు రీసెంట్గా trs లో చేరుతున్నట్లు ఇప్పటికే ప్రకటించారు. కానీ వీరు ఓటింగ్కు దూరంగా ఉంటున్నట్లుగా తెలుస్తోంది. ఈ మేరకు ప్రకటన చేసినట్లుగా తెలుస్తోంది. సో trs అభ్యర్థులతో పాటు mim అభ్యర్థి గెలుపు లాంఛనంగా కనపడుతోంది.